Hi hello welcome to మన masters information YouTube channel. చాలామంది ఎదురు అడుగుతున్న విషయం ఏంటంటే డైట్ సెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, మరి వాటికి సంబంధించినటువంటి WEB OPTIONS ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు కదా. ఆ విషయం మనకి ఇక్కడ వెబ్సైట్లో అఫీషియల్ వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరిగింది చూడండి. The T G D E CET twenty twenty four web options may be announced on or before ten tenth September twenty twenty four. So మనకు సెప్టెంబర్లో టెన్త్ లోపే మనకి WEB OPTIONS ఇచ్చే అవకాశం ఉంది. చాలామంది అడుగుతుండే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. అఫీషియల్గా వెబ్సైట్లో చూసి మాత్రమే మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం కాబట్టి ఇంతవరకు ఈ వీడియో చేయలేదు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు టెన్త్ సెప్టెంబర్ లోపు అంటే మళ్ళీ రేపు ఫస్ట్ వీక్ నుంచి ఇది ఒక మనకు ఆ అఫీషియల్గా మెసేజ్ వస్తుంది. దాన్ని బట్టి మనం WEB OPTIONS ఎలా ఇచ్చుకోవాలి ఏంటనేది తెలుస్తుంటుంది. సో ఈ వీడియో డైట్ సెట్ రెండు వేల ఇరవై నాలుగులో డిఈ సెట్లో ఎవరైతే అడ్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఈ చిన్న వీడియో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటాను. ఈ ఇన్ఫర్మేషన్ని అవసరం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే వీడియో లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you thank you so much for watching this video. Bye bye.